నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు సార్.
మీకు మన తోటి ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you so very much sir. Last year ఒక ఇంత కన్ఫ్యూజన్ ఉండింది, ఈరోజు చేసుకోవాలా, రేపు చేసుకోవాలా, అపరాహ్న కాలంలో వినాయక చవితి మధ్యాహ్నం లేదు, పొద్దున్న లేదు, సాయంత్రానికి లేదు.
అవును అవును.
అబ్బా, ఈ కన్ఫ్యూజన్స్ తో
పూర్వ సిద్ధాంతానికి దృక్ సిద్ధాంతానికి ఒక భీకరమైన యుద్ధం జరిగింది.
పొంత వార్ జరిగింది. ఈ వార్ లో పాప అమాయకంగా ప్రేక్షకులు మారిపోయారు, భక్తులు మారిపోయారు అని చెప్పుకోవచ్చు.
మారిపోయారు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకున్నారు. కానీ నాకు అందిన సమాచారం ప్రకారం మనం అమ్ముకునే వాళ్ళు మొత్తం బాగుపడినట్టుగా చెప్పారు.
2 రోజులు శుభ్రంగా.
2 రోజులు అమ్ముకున్నాము, లేకపోతే మొదటి రోజు బిచానా ఎత్తేయాల్సి వచ్చేది. కానీ
నేను మర్నాడు చేసుకున్నాను, అందరూ కూడా ముందు రోజు చేసుకున్నారు, కానీ నేను మర్నాడే చేసుకున్నాను.
నేను మొన్నటి రోజు, ఎందుకంటే నేను దృక్ సిద్ధాంతం పాటిస్తాను కదా, అందుకని దృక్ సిద్ధాంతం ప్రకారమే చేసుకున్నాను.
మీరు మర్నాడే కదా? యా యా మీరు మర్నాడు లాస్ట్ ఇయర్. అయితే మేము కూడా బాగుపడ్డాం అని అనుకోవచ్చు, మనం కూడా బాగుపడ్డాం, తక్కువకి వచ్చాయన్ని
రైట్, అంతేగా, రైట్.
విగ్రహం కానీ పత్రిక కానీ బాబు తీసుకెళ్ళండి
అవును అవును, రైట్.
అని చెప్పి తక్కువకి వచ్చాయి. ఎనీవేస్ ఇప్పుడు అట్లాంటి definitely Definitely అయితే ఇప్పుడు ఇట్లాంటి ఈ ఇయర్ అట్లాంటి కన్ఫ్యూజన్సే లేవు, ప్రశాంతంగా.
అందుకే ఏది జరిగినా మనం మంచి అనుకోవాలి. అందుకే positive thinking is always best. Right. అవును, అది చాలా ఆనందకరమైన విషయం.
డెఫినెట్లీ అందరికీ కూడా చక్కగా 7వ తారీఖే చేసుకోవాల్సిన సూర్యోదయానికి ఉంది, మధ్యాహ్నం ఉంది, సాయంత్రానికి ఉంది.
Right right right
so ప్రశాంతంగా చవితి ఎలా చేసుకోవచ్చు. మీరు కేపీ ఆస్ట్రాలజీని కూడా నమ్ముతారు కాబట్టి, కేపీనే మీరు ఫాలో చేస్తారు కాబట్టి మీరైతే 7నే కన్సిడర్ చేస్తారు చంద్రుడి కింద కదా.
right right. అవును,
మరి అప్పుడు చంద్రుడికి సంబంధించిన, అంటే ఆయనను చూస్తే నీలాపనిందలు వస్తాయి అనే కథలో కూడా మనందరికీ తెలిసిందే చవితి.
రైట్,
సో ఎలా చేసుకోవచ్చు ఈ వరసిద్ధ వినాయక చవితిని అందరికీ తెలిసినప్పటికీ శాస్త్రబద్ధంగా చేసుకునేటటువంటి విధానాన్ని ఒకవేళ చాలా క్వశ్చన్స్ ఉన్నాయి సార్. ఒకవేళ అడ్డొస్తే ఏం చెయ్యాలి, మేము చేయలేకపోతే స్వామిని ఎలా కొలుచుకోవచ్చు, ఈ నవరాత్రుల్లో ఏమైనా చేసుకోవచ్చా, ఇట్లాంటివన్నీ ఒక్కసారి క్లియర్ చేయండి సార్.
తప్పకుండా. అంటే ఇక్కడ చేసుకునే వాళ్ళకి చేసుకుంటే అది ఎప్పుడు ఓకే, అది దాంట్లో ఎవరికి ఎటువంటి అనుమానాలు ఉండవు, ఎందుకంటే చేసేసుకుంటారు కాబట్టి.
యా,
కానీ మీరు అడిగినవి ఏమైనా అంటే ఇప్పుడు అకస్మాత్తుగా ఆడవాళ్ళకైతే ఈ బయస్ట్
ఋతు క్రమం ఉంటుంది కదా,
లేదా అనుకోకుండా మనకి సంబంధించిన వాళ్ళ ఆప్తులు ఎవరైనా పోగొట్టుకోవచ్చు. ఇలా రకరకాల కారణాలు చేస్తే మనం ఏదో ఒక కారణంతో దీన్ని చేసుకోలేకపోవటం అనేది. ఇది 9 రోజుల్లో ఎప్పుడైనా సరే చేసుకోవటం అనేది అది కొంతవరకు చాలా మంచిది, అందులో అయితే ఆక్షేపణ లేదు. ఈ 9 రోజులు కూడా కుదరకపోతే ఎప్పుడైనా సరే వినాయకుడి ఆరాధన మనం గుర్తుంచుకోవాల్సింది హస్తా నక్షత్రం అనేది చాలా విశిష్టమైనది. తర్వాత మంగళవారం చాలామంది, కానీ బుధవారం కూడా చాలా మంచిది. సో మంగళ, బుధ, తర్వాత వచ్చేప్పటికి హస్తా నక్షత్రం.
హస్త.
ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా వీలు చూసుకుని మనం చేసుకోవచ్చు. అది చవితి కలిసి వస్తే ఇంకా మంచిది.
ఇప్పుడు చవితి కలిసి చవితి నాడు
అంటే చవితి అనేది దానికి చాలా మంచిది. అంటే సంకష్టహర చతుర్దశి మీకు ప్రతి నెల ఉంటుందిగా, అదే రోజు ఆ రోజు చేసుకోవచ్చు మనం.
చేసుకోవచ్చా? ఇప్పుడు మిస్ అయితే ఆ రోజు చేసుకోవచ్చా? హ్యాపీ.
అవును, ఎందుకంటే కంపల్సరీ ఈ గణపతిని అన్నది అసలు ప్రతిరోజు స్మరించుకోకుండా మనం ఎలాగో ఉండలేము.
అలా చేసుకో.
కానీ వినాయక చవితికి ఒకవేళ చేసుకోకపోతే ఖచ్చితంగా చేసుకోవాలి, ఎందుకంటే అన్ని వరాలు ఇచ్చేవాడు ఆయన. తర్వాత ఇప్పుడు ఏదైతే ఉందో అంటే ఇప్పుడు త్రిమూర్తులు ఆదిశక్తి కంటే కూడా ముందే ప్రణవనాథ రూపంలో ఈయన ముందు ఉదయించాడు అని చెప్పి కూడా అవతరించాడని కూడా, కనుక గజాన్ని మనం ముందు సేవించాలి, తరించాలి.
ఉన్నారు అంతే.
రైట్,
కలియుగంలో వినాయకుడిని చండిని వీళ్ళిద్దరిని వదిలే పరిస్థితి ఉండదు, ఉండకూడదు కూడా.
ఉండదు. రైట్ Right right.
Right. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా చేసుకునేటటువంటి పండగ, అందరికీ తెలుసు,
పైగా అందరికీ తెలిసిన పండుగ. అంటే ఇప్పుడు దీపావళి తర్వాత అనుకోండి, ఈ వినాయక చవితి దీపావళి అంటే అందరూ ఆల్మోస్ట్ అలా ఐకమత్యంగా చేసేసుకోవటం అనేది ఉంటుంది.
చేసుకుంటారు, ఆనంద ఉత్సవాలతో
కనుక ఇది చాలా ఆనందపరమైన పండుగ ఇది నిజంగా చెప్పాలంటే.
మరి స్వామికి పూజా విధానం తెలిసినప్పటికీ ఇంకా ఎలా సార్ శాస్త్రం అంటే ఏం చెప్పింది, ఎలా చేసుకోవాలి ఖచ్చితంగా, ఇది మాత్రం మిస్ అవ్వద్దు అనే పాయింట్ ఏదైనా ఉందా
అంటే ఇది మిస్ అవ్వద్దు అనేది ఎప్పుడు కూడా అంటే మనకి ఏంటంటే అదే నేను చెప్తున్నా, ఇది మిస్ అవ్వద్దు అంటే చాలా వరకు ఏంటంటే కొన్నిటికి ఆంక్షలు అనేది అంటే ఇప్పుడు మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఈ తామసారాధన ఏదైనా ఉంటే దానికి సాయంకాలం శ్రేష్టము అని చెప్పి.
అంటే పూజలో నా ఉద్దేశం?
సో ఇక్కడ వినాయకుడి పూజలకి ఎప్పుడు కూడా మనకి ఏంటంటే ఏదైనా సరే మధ్యాహ్నం అంటే కనీసం 11ంటికి మొదలెడితేనే ఎక్కువ మంచిది. సో 11 నుంచి ఇంకా వారు వారి ఇష్టం ప్రకారం చేసుకోవచ్చు. ఎందుకంటే వినాయకుడు విష్ణు స్వరూపంగానే భావిస్తాం. సో అందుకని ఇక్కడ ఏంటంటే వినాయకుడు లేదా విష్ణుమూర్తి వీళ్ళకి సంబంధించిన ఆరాధన ఎప్పుడు కూడా లక్ష్మీదేవికి సంబంధించింది. వీళ్ళు ఇది కొద్దిగా రాజసిక కాలాల్లో జరిగితేనే ఎక్కువ మంచిది. అందుకని ఉదయం 11 నుంచి చేసుకుంటే కనుక ఇంకా శ్రేష్టం. అది కూడా అదే చెప్పింది వినాయక చవితి వ్రతకల్పాల్లో కూడా అపర్ణ వేళ కానీ అలా చేసుకోమని చెప్పింది. అందుకే మీకు ఆల్మోస్ట్ ఏదైనా సరే బయట ఈ ఉత్సవాలు నిర్వహించే వేదికలు అన్నింటిలో కూడా 12 ఆఫ్టర్ 12 ఎక్కువ చేసే ఉంటాయి
చేస్తారు, లేకపోతే సాయంత్రం మాటలు చేసుకుంటారు.
అంతవరకు. సో అందుకని అదొకటే ఉంది తప్ప అది కూడా కంపల్సరీ అని నేను అన్నాను. బట్ ఉన్న ధర్మంలో అయితే అదే ఉంది.
మధ్యాహ్నం ఎలాగో పనులు అయ్యి అన్ని రెడీ చేసుకునేసరికి అదే సమయం అవుతుంది, అలంకరించుకుని.
అదే కదా మరి పాల వెళ్ళని అలంకరించుకోవటం ఇవన్నీ వండుకోవటం ఇవన్నీ ఉంటాయి కదా. సో అందుకని అంటే బద్దకస్తులు అప్పటికప్పుడే చేస్తారు కాబట్టి.
రైట్. సో 11 తర్వాత చేసుకోవటం అనేది సూచిస్తుంది. రైట్ అండి. అయితే ఈ వినాయక చవితిలో ఖచ్చితంగా ప్రధానమైన అంశం ఏంటి అంటే ఖచ్చితంగా కథ చదువుకోవాలి, అక్షతలు వేసుకోవాలి నెత్తి మీద కదా, అందరికీ తెలిసింది.
అది అందరికీ తెలుసు కదా, అది మనకి తెలియకపోయినా కల్పనలో ఎలాగో వస్తుంది.
లేదంటే చంద్రుడిని చూస్తే కనుక ఎలాగో వచ్చేస్తుంది.
రైట్
చంద్రుడేమో ఇవాళే పని కట్టుకున్నట్టు మనకే కనపడుతూ ఉంటాడు ఒకవేళ పూజ చేసుకోని పక్షంలో
రైట్. ఆ రోజు మరీ పీకుతుంది చంద్రుని చూస్తే పోలా అని.
కనపడిపోతూ ఉంటాడు. ఇప్పుడు కాస్త మబ్బులు ఉన్నాయి కాబట్టి కనపడ్డేమో,
ఎందుకంటే మానవుడి యొక్క సహజ ధర్మం ఏంటంటే వద్దన్నదే చేయబుద్ధి వస్తుంది.
చేయబుద్ధి వేస్తుంది.
రైట్.
అయితే మేము సూతకంలో ఉన్నామండి, మేము పూజ చేసుకోలేదు, మరి మాకు ఇలా నీలాప నిందలు వస్తాయా ఒకవేళ చంద్రుడిని కనుక చూస్తే అనే క్వశ్చన్ వస్తే దానికి ఆన్సర్ ఏంటి?
అంటే ఇక్కడ పూజ చేసుకున్న చేసుకోకపోయినా నీలాప నిందలు వస్తాయి కాబట్టి మనం చూస్తున్నాం తప్పు కాబట్టి ఈ కల్పన చేసుకుని అత్యంతలు వేసుకోండి అనేది.
మరి సూతకంలో ఉన్న వాళ్ళు చేయకూడదు అంటారు కదా పండగలు,
అది ఇప్పుడు మనం చేసుకోకపోయినా సంకల్పం చెప్పుకోవచ్చు అనే ఉంది యాక్చువల్గా. నేను పలానా తర్వాత నేను చేసుకుంటానని సంకల్పం చెప్పుకోవటమే.
ఎలా చేసుకోవాలి చెప్పండి? కథ మటుకు వినచ్చా?
కథ వినొచ్చు, దాని పూజ చేసుకోకూడదు, వీళ్ళ సంకల్పం అనేది దాంట్లో జోడించకూడదు, అంటే వీళ్ళ గోత్రనామాలు అంతే తప్ప కథ వినడానికి ఆక్షేప. కానీ అక్షంతలు వేసుకోకూడదుగా,
వేసుకోకూడదా? ఓ, సూతకంలో ఉన్న వాళ్ళు వేసుకోకూడదు.
కూడదు, వేసుకోకూడదు.
మండపం దగ్గర వేసేసుకున్నాం.
ఊరికే ఆ కథ విన్న పుణ్యం ఎలాగో దక్కుతుంది కాబట్టి కనీసం అంత మాత్రం. అంటే ఏదైనా సరే మనం పురాణ కాలక్షేపాలు కానీ ఇలాంటి కథ సత్సంగాలు కానీ ఇలాంటి వాటిలో తప్పకుండా పాల్గొవచ్చు. దానివల్ల మనకి ఎంతో కొంత పుణ్యం దక్కుతుంది. కనుక ఆ రకంగా ఆ నీలాపనిందల నుంచి మనం బయటపడడానికి ఉంటుంది.
రైట్ అండి. ఇక వినాయక చవితి ఇది మేము చేయలేకపోతున్నాం, వేరే ధర్మంలో ఉన్న వినాయకుడు అంటే మాకు ఇష్టం అనే వాళ్ళు కూడా లేకపోలేరు.
రైట్.
మరి వాళ్ళ కోసం ఏదైనా స్విచ్ వర్డ్ రూపంలో చెప్తారా?
ఇక్కడ స్విచ్ వరడ్ అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే ఇదే వినాయక చవితి నాడు ఎలాగో వ్రతం చేసుకునే వాళ్ళ కోసం ఒక కొత్త చిట్కా ఒకటి ఇవ్వాలి అనేది అనుకుంటున్నా. అది ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళ కోసం.
ఓకే.
సో పెళ్ళైన వాళ్ళ కోసం కానీ అందరూ బాగుపడడానికి స్విచ్ వర్డ్ ఇస్తాను. సో పెళ్ళి అవ్వాల్సిన కన్యలు ఉండొచ్చు, వరుళ్ళు ఉండొచ్చు, అబ్బాయిలు ఉండొచ్చు. వీళ్ళు ఇవాళ చాలామంది బాధపడుతున్నారు. మనం గతంలో కూడా వేరే కోణంలో వీడియో చేసాం. బట్ కానీ ఇప్పుడు చేసేది కొద్దిగా భిన్నమైనది, తప్పకుండా సత్ఫలితాలు ఇస్తుంది అనే ఒక ఆశతో చెప్తున్నాను. ఇది చాలా తేలికైన పద్ధతి. ఏంటి అంటే కనుక ఎవరైతే వివాహం కావాల్సిన అమ్మాయి లేదా అబ్బాయి ఎవరైతే ఉంటారో ఒక ఎరుపు వస్త్రం తీసుకోవాలి. ఆ ఎరుపు వస్త్రంలో మనము అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి, వాళ్ళ గుప్పిళ్ళతో 4 గుప్పిళ్ళు బియ్యం వేయాలి దాంట్లో. ఓకే, ఈ 4 గుప్పిళ్ళు బియ్యం వేశాక అందులో కొద్దిగా ఎండు ద్రాక్షలు లేదా కిస్మిస్లు, సో కిస్మిస్లు, తర్వాత ఎండు ఖర్జూరాలు, వీటిని తర్వాత 4 వక్కల్ని కలిపి ముడుపు, మనం వెంకటేశ్వర స్వామి కానీ ఇలా ఏదైనా దేవతలకు వెళ్ళినప్పుడు ఒక ముడుపు ఎలా కడతామో ఆ ముడుపు కట్టి నా వివాహానికి ఉన్న ఆటంకాలు ఏవైతే ఉన్నాయో, విఘ్నాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోవాలని కోరుకొని దాన్ని ఆ ముడుపులాగా పెట్టి మన ఇంట్లో వినాయకుడి ఫోటో దగ్గర పెట్టేయటం ఒక 40 రోజులు.
రైట్.
ఈ 40 రోజులు అయిపోయాక ఇప్పుడు మనం 4 గుప్పిళ్ళ బియ్యం ఉంది కదా, దాంతో ఎంత వస్తే అంత పొంగలి చెయ్యాలి. వీటిలో మనం ఉపయోగించిన ఒక ఒక్కలు తప్ప మిగతావన్నీ కలిపేయాలి. కలిపేసి ఆ పొంగల్ కంపల్సరీ పెళ్లి కాని అమ్మాయి కానీ పెళ్లి కాని అబ్బాయి కానీ పొంగల్ అది తినాలి ఖచ్చితంగా.
స్వీట్ పొంగల్ వాళ్ళే తినాలి.
వాళ్ళైతే అంటే మిగతా వాళ్ళు తిని వీలైతే కంపల్సరీ అంటున్నాం,
ఎవరైతే పెళ్లి కావాలో వాళ్ళు తినాలి.
వాళ్ళైతే తప్ప కంపల్సరీ తినేసాక అప్పుడు ఆ ఒక్కలు ఏం చేయాలి, ఆ ఒక్కలు మాత్రం ఖచ్చితంగా 3 మామూలుగా దేవుడి దగ్గర ఉంచొచ్చు, ఒక ఒక్క మాత్రం వీళ్ళతో పాటు క్యారీ చేసుకోవాలి. సో ఈ రకమైన చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి 90 రోజులు తిరగకుండా వివాహం సెటిల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
Beautiful beautiful.
So అది ఒక్కటే, వాళ్ళు అంతకంటే మంత్రం చదవాల్సిన పని లేదు, ఏమీ చదవాల్సిన పని లేదు.
ఇప్పుడు కట్టి పెట్టేయడమే.
కట్టి పెట్టేసి తర్వాత వ్రతంలోకి వెళ్ళిపోవటమే. వ్రతం ఎలాగో చేస్తారుగా, దీన్ని వ్రతానికి చేసే ముందే సంకల్పం చేసుకోండి.
కానీ వాళ్ళు ఎవరైతే పెళ్ళి అవ్వాలో వాళ్ళే చేయాలి.
రైట్. ఆ బియ్యం అనేది
పిల్లల కోసం మేము చేసేస్తాం తల్లిదండ్రులు అంటే కుదరదు.
కాదు.
మేము మా పిల్లలు చేయరండి చెప్తూ ఉంటారు.
రైట్ రైట్.
ఏంటో మరి చెయ్యరు చెయ్యరు అని వీళ్ళు తాపత్రయపడిపోతూ ఉంటారు.
అంటే ఎలాగా, అదే కదా, ఎప్పుడైనా సరే కర్మ అనేది నా బట్టి ఉంటుంది కానీ మీ బట్టి ఉండదు కదా.
ఎగ్జాక్ట్లీ. ఎవరికి ఆకలిస్తాడు తినాలి అంతే, సింపుల్.
సో కదా, అందుకని ఇది కనీసం మీరు ఉత్తప్పుడు కష్టపడినా కష్టపడిపోయినా ఇలాంటి మహర్దినాలు ఏవైతే ఉంటాయో ఆ రోజు ఖచ్చితంగా మహద్భాగ్యంగా భావించి చేయాలి నా ఉద్దేశం అయితే కనుక. సో అలా చెయ్యండి. చేయలేని వాళ్ళకి మనం ఇంకా ఏది అంటే ఇంకా ఏముంటుంది అదే చెప్పాలంటే మళ్ళీ కనీసం నువ్వైనా చెయ్యి అంటాం.
అది ఎట్లా అసలు సాధ్యపడుతుంది?
ఇంకా ఇంకా తప్పనిసరి వాళ్ళకి అంతకంటే మనం ఇంకా చెప్పగలిగింది ఏం లేదని అది కదా.
అధమం అవుతుంది అది.
సో అది అందుకని ఇంకా అంతకంటే ఏం లేదు, అది వాళ్ళకి వదిలేద్దాం.
Right రైట్.
సో ఆ రకంగా చేయటం. ఇంకా స్విచ్ వర్డ్ అంటారా, ఈ స్విచ్ వర్డ్ అనేది మాత్రం చాలా కొద్దిగా ఏమంటాం, అందరికీ ఆర్థికంగా బాగుండడానికి, తర్వాత వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వస్తున్న ఇబ్బందులు తొలగించుకోవడానికి, ఆరోగ్యం బాగుండడానికి సెల్యూట్, సెల్యూట్, రైట్.
సెల్యూట్
ఈ సెల్యూట్ అనేది ఈరోజు కనుక చదువుకోవటం ప్రారంభిస్తే కనీసం ఒక 21 రోజులైనా చేస్తే కనుక తప్పకుండా మంచి జరుగుతుంది. 108 సార్లు చదివితే చాలు. Salute, salute.
salute salute కొట్టడమే.
సో వాళ్ళ సమస్యలన్నిటికీ సెల్యూట్ అంటారు దేవుడు.
<laughs> రైట్.
సో అందుకని ఆ రకంగా చేస్తే కనుక ఖచ్చితంగా ఫలితం ఉండటం అనేది అయితే ఉంటుంది.
బ్యూటిఫుల్. అలా ఫలితం ఉండాలి. వినాయక చవితిని ప్రతి ఒక్కరూ కూడా చాలా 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 ఆనందకరంగా జరుపుకోవాలి, బాగుండాలి.
అందరూ చేసుకోవాలి, అందరూ బాగుండాలి. ఇదే
కొంత ఈ గణేష మండపాలలో ఈ ఐటమ్ సాంగ్లు పెట్టేసి డాన్సులు చేయటం మానుకోవాలి, అసహ్యకరంగా.
అంటే ఇప్పుడు మనం ఇందాక ఇంకోటి కూడా ముఖ్యంగా చెప్తుంది, అది ఎన్నో ఏళ్ళుగా ఇటు ప్రభుత్వాలు అనుకోండి, తర్వాత మామూలుగా ఉండే హిందూ ధర్మ ప్రచారకులు అనుకోండి, ఇలా ధార్మిక సంస్థల వాళ్ళు అనుకోండి, మనం అందరం ప్రచారం చేస్తూనే ఉన్నాం. సాధ్యమైనంత వరకు కూడా మట్టి గణపతినే వినియోగించని.
మట్టి గణపతిని ఖచ్చితంగా ఖచ్చితంగా
సో ఆ మట్టి గణపతి అంటే ఇక్కడ శివుడు కూడా చాలా సందర్భాల్లో తన యొక్క పురాణాల్లో చెప్పడం అనేది అంటే పార్థివలింగం అంటాం. తర్వాత మనిషి కూడా పోయాక అది మట్టిలో కలుస్తుంది కాబట్టి పార్థివ అంటాం.
పార్థివ దేహం అవుతుంది.
సో అలాగే శివుడికి కూడా ఇదే మన వినాయకుడికైనా కూడా అలా మట్టితో కూడినదే ఇష్టము.
శ్రేష్టం.
తర్వాత మీకు మళ్ళీ ఉడిపి అని నాకు గుర్తు, ఉడిపిలో కూడా అక్కడ శ్రీకృష్ణుడి యొక్క దేవాలయంలో మిట్టిక ప్రసాదాన్ని మట్టిని ప్రసాదంగా ఇస్తారు, తింటారు కూడా.
మట్టిని తింటారు కూడా,
సో అందుకని మట్టికున్న విశిష్టత మరి దేనికి లేదు.
రైట్.
సో అందుకని మీరు మట్టితో చేసుకోవటం అనేది మీ ఆడంబరానికి అడ్డనుకోకండి.
మట్టి వినాయకుడిని ప్రోత్సహించాలి. Right right.
So నిరాడంబరం అనేది ఎప్పుడు కూడా ప్రధానం దేవుడికి.
యా, ఏదో చిన్న పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు మండపాల దగ్గర అంటే that is a different story. వాళ్ళ పిల్లలు చిన్న పసిపిల్లలు, పెద్దవాళ్ళు కూడా అక్కడే కూర్చుని ఆటలు ఆడుకుని, అది దైవానికి సంబంధించిన ఒక ఉత్సవం.
రైట్ రైట్. అంటే ఇక్కడ ఒకటంటే ఇప్పుడు నేననేది ఏంటంటే, సరే ఏదైనా సరే ఉత్సాహవంతంగా చేసుకున్నప్పుడు దాంట్లో వల్గారిటీ లేకుండా చేసుకోవటం అనేది ఐటమ్ సాంగ్స్ అదే నేను అంటున్నా.
ఐటమ్ సాంగ్స్ వల్గరే కదండి. ఇప్పుడు కేవు కేక పాటలు పెడితే ఎంత అసహ్యంగా ఉంటుంది.
ఇప్పుడు అదే నేను చెప్తున్నా. ఇప్పుడు ఒక కోలాటం చేసామండి, ఒక భక్తితో శ్రీకృష్ణుడి కీర్తనలతోనూ ఇలా వినాయకుడి కీర్తనలతోనూ ఒక కోలాటం చేసామనుకోండి.
అది ఓకే, డెఫినెట్లీ డెఫినెట్లీ. అవును అవును.
లేదు మనకు అడుగంటుతున్న అనేక సాంస్కృతిక రూపాలు ఉన్నాయి. అంటే హరికథలు అనుకోండి, బుర్రకథలు, వాళ్ళు వింటాడా వినడా అనేది పక్కనట్టండి, కనీసం కళని బతికించండి.
మనం ప్రయత్నం అయితే చేయాలి కదా. ఎగ్జాక్ట్, మనం ప్రయత్నం చేయాలి కదా.
అది కదా, ఆ కళను బతికించండి. అక్కర్లేని మీరు చెప్పినట్టు ఈ ఐటమ్ సాంగ్స్ కానీ ఇతరత్ర ఇతర గలీజ్ గలీజ్ పనుల కన్నా కూడా పేరుగా
అసహ్యంగా. ఇప్పుడు పరమతస్తులు ఎలా మనల్ని చూసి నవ్వుకునే విధంగా మనమే చేస్తున్నాం అసహ్యకరమైన పనులు, అవి మానుకోవాలి ఖచ్చితంగా.
రైట్, అంతేగా, రైటే కదా. ఇంకా మనం ఇంకా ఇక్కడ చాలా చాలా కొంత నయం ఉన్నాం. మీరు చాలా గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్తే ఈ పండుగని వికృతంగా వాడుకుంటున్నారు వాళ్ళు. సో రకరకాల రికార్డింగ్ డ్యాన్సులతో అలాగే జరగాలి కూడా.
Thank you sir, thank you so very much sir.
right,
మరొకసారి మీకు వినాయక చవితి శుభాకాంక్షలు సార్.
అందరికీ కూడా.
<laughs>